సో తంగన్పల్లి మండల్లో సారంపల్లి చేసి ఒక ఊరు ఉంది. అక్కడ ఫోర్ సిక్స్టీ ఫోర్ చేసి ఒక సర్వే నెంబర్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్, పోరంపోక్ ల్యాండ్, ఎయిటీ వన్ ఏకర్స్ దీని మీద టోటల్ విస్తీర్ణం ఉంది. దీని మీద కుమార్ గారు మూడు ఏకర్ల కబ్జాలో ఉన్నారు. ఈరోజు వచ్చి మాకు సరెండర్ చేస్తున్నారు. సో ఒకసారి ఫార్మల్గా ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఓకే ఓకే అండ్ సిరిసిల్లలో ఇప్పటి వరకు మనం దాదాపుగా టూ ఫిఫ్టీ ఏకర్స్ తీసుకున్నాం వాపస్. ఎగ్జాక్ట్ అమౌంట్ మనం చెప్పాము ఇప్పుడు.
ఆహా, తీసుకున్నది రెండు వందలు సార్. అంటే గుర్తించి ఇంకేమైనా?
ఎక్కడ ఉంటారండి?
ఇంకా ఊళ్ళోనే ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
తంగళ్ళపల్లిలో.
సారంపల్లి.
తారం
సారంపల్లి. సారంపల్లి రెవెన్యూ.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు వచ్చినాయి sir return?
Two fifty acres.